సంపద సృష్టికి ఏపీకి మించిన ప్లేస్ బెస్ట్ ప్లేస్ వేరేది లేదు ఈ అభివృద్ధిలో మీరు భాగస్వాముల కండి ఈరోజు అనిల్ మహేష్మారుగా కొన్ని వందల మంది ఆంధ్రప్రదేశ్ నుంచి పారిశ్రామిక వేత్తల్ని తయారు చేయాలనేది నా ఆలోచన బిగ్ ఇండస్ట్రియల్ గ్రూప్స్ ఇక్కడి నుంచి తయారు కావాలి గ్లోబల్ కంపెనీస్ ఇక్కడి నుంచి రావాలి దానికి ముందుకు రమ్మని చెప్పి ప్రతి ఒక్కరికి పిలిపిస్తున్నా మన రాష్ట్రంలో అనేక అవకాశాలున్నాయి అవకాశాలు కల్పించే బాధ్యత మాది దాన్ని సక్రమంగా ప్రాజెక్టు కన్సీవ్ చేసి ఫాస్ట్గా ఎగ్జిక్యూట్ చేసే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా ఈరోజు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని ఇంత వేగంగా పనులు ప్రారంభించి తొందరలోనే ఏఎం గ్రీన్ అమోనియా పరిశ్రమ రావడానికి దోహదం చేసిన ప్రతి ఒక్కరిని చూస్తున్నా ఆర్డినరీ పీపుల్ ఎక్స్ట్రాడినరీగా వస్తున్నారు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు నాకు ఏమాత్రం అనుమానం లేదు రెండు వేల ఇరవై ఆరు మంది భవిష్యత్తు మంది రెండు వేల ఇరవై తొమ్మిదికంతా కూడా రెండు వేల ముప్పై వరకు అనిల్ గారు ఒక ప్లాన్ చెప్పారు ఆయన ఆలోచనలు మన నిన్నప్పుడు నాకు అనిపించింది పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నాయి అలాంటి ఆలోచనలు మీరు చేయండి నేను కూడా మెగా డ్రీమ్స్కి సక్సెస్ కావడానికి ఏం చేయాలనో అన్ని విధాలా సహకరించే బాధ్యత ఒక ప్రభుత్వ అధినేతగా నేను కానీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కానీ మేం పూర్తిగా అండగా ఉంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ